గోవాలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉత్తర గోవాలోని అర్పోరా గ్రామంలో ఉన్న ఓ నైట్ క్లబ్లో అర్ధరాత్రి జరిగిన ఈ దుర్ఘటనలో 23 మంది ప్రాణాలు కోల్పోయారు. వంటగదిలో సిలిండర్ పేలడంతో మంటలు వేగంగా వ్యాపించినట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. రాజధాని పనాజీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న బిర్చ్ బై రోమియో లేన్ అనే నైట్ క్లబ్లో ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో నలుగురు పర్యాటకులు ఉండగా మిగిలిన వారంతా క్లబ్ సిబ్బంది అని ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తెలిపారు. మృతులు ముగ్గురు మహిళలు కూడా ఉన్నారు. ఇక ముగ్గురు వ్యక్తులు మంటల్లో సజీవ దహనం కాగా 20 మంది పొగకు ఊపిరాడక చనిపోయారని పోలీసులు వెల్లడించారు. ప్రమాద వార్త తెలియగానే ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ స్థానిక ఎమ్మెల్యే మైకల్ లోబోతో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఈ దుర్ఘటనపై సీఎం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించినట్లు ప్రకటించారు. క్లబ్లో భద్రతా ప్రమాణాలు పాటించలేదని ప్రాథమికంగా తెలిసిందని, విచారణలో నిర్లక్ష్యం బయటపడితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనుమతులు ఇచ్చిన అధికారులను కూడా వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. ఈ ప్రాంతంలోని అన్ని నైట్ క్లబ్లలో తనిఖీలు చేపడతామని, అనుమతులు లేని వాటి లైసెన్సులు రద్దు చేస్తామని ఎమ్మెల్యే మైఖేల్ లోబో తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గతేడాది ప్రారంభమైన ఈ క్లబ్లో ఇంత పెద్ద ప్రమాదం జరగడం స్థానికంగా కలకలం రేపింది. గోవా అగ్ని ప్రమాదంపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గోవాలో అగ్ని ప్రమాదం చాలా బాధాకరమన్నారు. మృతులకు ప్రధాని మోడీ ట్విట్టర్ ద్వారా సంతాపం తెలిపారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటారని ప్రధాని మోడీ హామీ ఇచ్చారు.
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
అనిల్, గోవాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. నార్త్ గోవాలోని నైట్ క్లబ్ లో అర్ధరాత్రి సిలిండర్ పేలడంతో మంటలు పెద్ద ఎత్తున చెలరేగాయి. ఈ యొక్క దుర్ఘటనలో 23 మంది ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది ఆ క్లబ్ కు సంబంధించిన ఆ కిచెన్ సిబ్బంది ఉన్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు ధృవీకరిస్తున్నారు. ఈ యొక్క మరణించిన వారిలో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తం 23 మంది మరణించిన వారిలో నలుగురు పర్యాటకులు కూడా ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఘటన అర్ధరాత్రి 12 గంటలకు చోటు చేసుకుంది. అర్ధరాత్రి కావడంతో ఈ యొక్క మృతుల సంఖ్య ఎక్కువగా ఉంది అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం సిలిండర్ పేలడం వల్లే ఈ యొక్క ప్రమాదం జరిగిందని చెప్పి ప్రాథమికంగా అధికారులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ కిచెన్ లో నుంచే ఎక్కువ మృతదేహాలు లభ్యం కావడంతో ఖచ్చితంగా ఇది కిచెన్ లోనే జరిగింది, ఇది గ్యాస్ సిలిండర్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ప్రాథమికంగా అధికారులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. గోవా రాజధాని పనాజీకి కూతవేటు దూరంలో 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నార్త్ గోవాలో జరిగినటువంటి ఈ నైట్ క్లబ్ లో జరిగిన దుర్ఘటన 23 మంది ప్రాణాలను బలి తీసుకోవడం జరిగింది. అక్కడ ఈ ఘటన జరిగిన వెంటనే అక్కడ ముఖ్యమంత్రి, అదేవిధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులు హుటాహుటిన అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదైతే ఈ యొక్క ఘటన జరగగానే అక్కడ ఏదైతే అక్కడ ఫైర్ ఇంజన్లు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ యొక్క చర్యలన్నింటినీ కూడా అధికారులు దగ్గరుండి పర్యవేక్షించడం జరిగింది. అక్కడ ప్రధానంగా ఈ యొక్క సిలిండర్ పేలడంతో మొదటగా నలుగురు చనిపోయారని, ఆ తర్వాత మిగిలిన వారు ఊపిరాడకుండా చనిపోయారు. మొత్తంగా 23 మంది చనిపోయారని చెప్పేసి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఆ నైట్ క్లబ్ కు సంబంధించి అక్కడ ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించలేదు, అందువల్లే ఈ ప్రమాద తీవ్రత పెరిగినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇప్పటికైతే ప్రాథమికంగా అంచనా వేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ చేస్తామని చెప్పి కూడా ఇప్పటికే ఇటు ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఒకవేళ విచారణలో నిబంధనలు పాటించలేదని తేలితే ఖచ్చితంగా దీనిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ వెల్లడించడం జరిగింది. క్లబ్ యాజమాన్యంపై ఖచ్చితంగా నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరో 25 రోజుల్లో నూతన సంవత్సరం రాబోతున్న సమయంలో గోవాలో ఇట్లాంటి ఏదైతే ఘటన జరగడం చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి ఏదైతే ఈ ఏరియా ఉందో రిచ్ బై రోమియో లేన్ అనే రోడ్ ఉందో ఇది అర్పోరా గ్రామంలో ఉంటుంది. రాజధానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే నైట్ క్లబ్స్ ఉంటాయో ఇది కూడా ఈ క్లబ్ కూడా one of the best club అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. గత సంవత్సరంలోనే దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఇక్కడ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారని చెప్తా ఉన్నారు. దీనికి ఈ యొక్క ప్రమాదానికి సంబంధించి సోషల్ మీడియాలో ఈ విజువల్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వైరల్ గా మారిన పరిస్థితి కనిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ యొక్క క్లబ్ భవనం మొత్తం కూడా పైకి కూడా మంటలు కనిపిస్తూ బయటికి వచ్చినటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో చూసి చాలా మంది కూడా అక్కడ భయభ్రాంతులైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ బాంబోలింలో ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఆ మృతదేహాలన్నిటి కూడా తరలించామని చెప్పేసి కూడా స్థానిక ఎమ్మెల్యే మైకేల్ లోబో చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ అగ్నిమాపక సిబ్బంది, పోలీసు బృందాలు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని రాత్రంతా సహాయక చర్యలను చేపట్టాము. సో అన్నింటినీ కూడా డెడ్ బాడీస్ ను అదేవిధంగా క్షతగాత్రులను అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించామని చెప్పి కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ క్లబ్ లో జరిగిన ఘటన ఏదైతే ఉందో ఇట్లాంటి ఘటనలు ఎక్కడా కూడా జరగకుండా ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్ని క్లబ్బుల్లో కూడా ఆడిట్ నిర్వహిస్తామని చెప్పి కూడా ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. గోవాలో పర్యాటకులను తీవ్రంగా ఈ యొక్క ఘటన కలచివేసింది. ఇట్లాంటి ఘటనను పునరావృతం కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని అధికారులు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి కూడా చెప్తా ఉన్నారు. ఈ యొక్క ఘటనకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా స్పందించడం జరిగింది. ఈ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటన దురదృష్టకరం అని చెప్పి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. బాధిత కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి కూడా నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. బాధిత కుటుంబాలకు, మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా, అదేవిధంగా ఈ యొక్క ఘటనలో గాయపడ్డ వారికి 50,000 చొప్పున పరిహారం అందిస్తామని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ఏరియాలో ఉన్నటువంటి అన్ని క్లబ్బుల్లో కూడా ఆడిట్లు నిర్వహిస్తాము, ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికి ఈ ఘటన ఏదైతే ఉందో 23 మంది ఒకటేసారి సజీవ దహనం కావడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. అక్కడ ఉన్నటువంటి పర్యాటకులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కానివచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ప్రధానంగా గ్యాస్ సిలిండరే కారణమా, లేదైతే ఈ పేలుడుకు, లేదంటే ఇంకా ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయన్న కోణంలో కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అయితే బాధితుల్లో ఎక్కువ మంది కూడా నైట్ క్లబ్ కు చెందిన సిబ్బందే ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తా ఉన్నారు. ఈ లభించిన మృతదేహాల్లో మెట్లపై 2 మృతదేహాలు ఉన్నట్టు ఉన్నట్టు అధికారులు ధృవీకరించారు. ఎక్కువ మంది కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్ లోని కిచెన్ నుంచి కూడా ఎక్కువ మృతదేహాలు అక్కడ పడి ఉన్నాయి. సో ఇవన్నిటిని బట్టి చూస్తే ఖచ్చితంగా ఈ కిచెన్ నుంచే ఈ ప్రమాదం జరిగింది, అది కూడా ఈ సిలిండర్ వల్లే ప్రమాదం జరిగిందని చెప్పి కూడా ప్రాథమికంగా అయితే అధికారులు అంచనా వేశారు.
Right
మొత్తానికైతే దీనికి సంబంధించి పెద్ద ఎత్తున గోవా రాష్ట్రంలో అయితే ఇక నుంచి అన్ని క్లబ్బుల్లో కూడా ఆడిట్ నిర్వహిస్తామని చెప్పేసి కూడా అధికారులు అయితే ఇప్పటికే ధృవీకరించడం జరిగింది. Anil.
right Raju, thank you.
Club में जो इंसिडेंट्स हुआ, अनफॉर्चुनेट इंसिडेंट्स, इस तरह का इंसिडेंट्स कभी नहीं होना चाहिए। गोवा जैसे टूरिज्म स्टेट में कुछ जो इलीगल्स या विदाउट परमिशन इस तरह के जो चलाते हैं या और इसी में जो फायर इंसिडेंट्स हुआ, इसी के कारण यहाँ पे जो उनके स्टाफ और एक 3-4 टूरिस्ट जो अंदर थे, यानी 2-3 यानी उनको जल के हुआ, बाकी लोग because of the suffocation उनकी डेथ हो गई। ऑल टुगेदर 23 लोगों की डेथ हो चुकी है। और जिनकी डेथ हो चुकी है उनके प्रति संवेदना मैं व्यक्त करता हूँ। गोवा सरकार की तरफ से पूरी उसकी इंक्वायरी की जाएगी और जो जो कल्प्रिट इसमें हैं, जो उनको बिहाइंड the bars किया जाएगा।
सर, क्या आप मानते हैं कि बहुत बड़ी घटना है? पिछले 5 सालों में इस तरह की घटना कभी नहीं हुई थी।
गोवा के हिस्ट्री में इस तरह का टूरिज्म लेवल पे इंसिडेंट होना है बहुत बड़ी घटना है। इस तरह का इंसिडेंट कभी नहीं हुआ था। तो इस तरह की यानी
ट्रेजेडी।
फायर सेफ्टी और tragedy, this is the first time at least, यानी इस 10-20 साल में तो पहला इंसिडेंट, इतनी बड़ा इंसिडेंट कभी नहीं हुआ था। पर हेंस फोर्थ मैं मेरे पुलिस डिपार्टमेंट, फायर डिपार्टमेंट, उनको पूरी तरह से सेफ्टी लेने की सभी।